Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారా? ప్రతిదినము వాగ్దానం చూస్తూ ఉన్నారా? అనేకులు బలపడే రీతిలో మీ జీవితాన్ని మార్చుకుంటూ అనేకులకు షేర్ చేస్తున్నారా? అనేకులకు సాక్ష్యార్థంగా మీ జీవితాన్ని కనపరుస్తూ ఉన్నారా? అదే రీతిలో మనం ఉండాలన్నది దేవుని చిత్తమై ఉంది. మనందరం ఆత్మీకంగా ఫలింపులోనికి నడిపించాలి, దీవెనకరంగా మేలుకరంగా మార్చబడాలన్నది దేవుని ఉద్దేశము, తండ్రి చిత్తము. అందుకని ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో నువ్వు వర్ధిల్లడానికే ఈ వాగ్దానాలన్నీ కూడా. ఈరోజు దేవుడు మనకే వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కీర్తనలు నూట ఇరవై ఏడవ దావీదు కీర్తన ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువాని ప్రయాస వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేల్కొని ఉండుట వ్యర్థమే. ఈరోజు దేవుని బిడ్డలారా, యెహోవా కట్టించని ఎడల, యెహోవా కాపాడని ఎడల మన ప్రయాస వ్యర్థమే. ఈరోజు చూడండి, భూకంపాలు కానీ మనం ఎన్ని చేసుకున్నా, ఎన్ని కట్టుకున్నా, ఎంత సంపాదించినా యెహోవా మనల్ని కాపాడకపోతే మనకి సురక్షితంగా మనం జీవించలేము, బ్రతకలేము. ఇప్పుడు గాలి తుఫాన్లు వచ్చినా, తుఫా వర్షాలు వచ్చినా, అధికమైన వరదలు వచ్చినా, భూకంపాలు వచ్చినా, సముద్రం ఎగసి మన మీద పడుతూ ఉన్నా, భయంకరమైన అగ్ని గంధకాలు దిగుతూ ఉన్నా మనం ఆపలేము, ఏమీ చేయలేము. ఎలాంటి వ్యక్తులైనా చనిపోవడానికి అవకాశం ఉంది. అందుకని యెహోవా కావలి కాయని ఎడల దాన్ని కావలి కాయువారి ప్రయాస వ్యర్థమే. ఈరోజు మనం ఎంత కావలి కాసినా, ఎంత కాపాడినా, ఎంత కట్టినా యెహోవా దృష్టి లేకపోతే, యెహోవా సహాయం లేకపోతే, యెహోవా కావలి లేకపోతే మన ప్రయాస వ్యర్థం. ఈరోజు బయటికి వెళ్ళి మనం వస్తున్నాం క్షేమంగా. ఎంతోమందికి యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఎంతోమంది చనిపోతున్నారు. కానీ మనకు మాత్రం అలాంటి పరిస్థితి లేదు. ఎటువంటి భయంకరమైన వాతావరణం మనకి రాకుండా దేవుడే మనల్ని కాపాడుతూ సంరక్షిస్తూ ముందు కొనసాగుతున్నాడంటే యెహోవా తన దూతలను పంపుతున్నాడు మనకి తోడుగా. యెహోవా కనుదృష్టి మన మీద లేకపోతే మనం చనిపోతాం దేవుని బిడ్డలారా. ఈరోజు పండుకొని ఉదయాన్నే లేచాము అంటే ఎవరో లేపినట్లుగా మనం లెగుస్తున్నాం. ఎందుకంటే నిద్రపోతున్న మనము ఆ నిద్రలోనే చనిపోవచ్చు. కానీ యెహోవా మనల్ని కాపాడి ఉదయకాలంనే లేపుతూ ఈ వాగ్దానాలన్నీ కూడా మనకు చూపిస్తూ ఆత్మీకంగా మనల్ని బలపరచడానికి, దీవెనకరంగా ఉంచడానికి యెహోవా సహాయం మనకు తోడై ఉంది దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు తన దూతలను పంపుతాడు నీ ప్రయాణాల యందు, నీ పనులు యందు. ఎందుకంటే యెహోవా నిన్ను కాపాడుతున్నాడు, యెహోవా నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఎవరి మీదైతే యెహోవా కావలి ఉండదో వారు ఆశీర్వదించబడలేరు, వారు క్షేమంగా ఉండలేరు, వారు భద్రంగా కాపాడబడలేరు దేవుని బిడ్డలారా. యేసుక్రీస్తు ప్రభు కూడా ఒక దగ్గర అంటాడు, ఏమనంటే నేను నా దేవుణ్ణి తండ్రిని వేడుకుంటే ఆ సేన వ్యూహాలను దింపుతాడు అని. ఈరోజు మనం కాపాడబడాలి అంటే, మనం రక్షించబడాలంటే భక్తులు అంటారు, యెహోవా తన దూతల్ని నాకు కావలిగా ఉంచును, ఆయనే నన్ను పరిరక్షించును, భక్తిహీనులను ఆయన పెరికివేయును అనే మాటల్ని భక్తులందరూ కూడా మాట్లాడుతూ వారు పలుకుతూ ఉంటారు. ఎందుకు అంటే దేవుడు తన దూతల్ని పంపుతాడు, మనల్ని కావలి కాస్తాడు. ఈరోజు నువ్వు బ్రతికి ఉన్నావంటే దేవుడే నిన్ను కాపాడుతున్నాడు, దేవుడే నిన్ను రక్షిస్తున్నాడు. ఆయనకు నమ్మకంగా జీవించు, ఇంకా ఇంకా యథార్థంగా ముందుకు కొనసాగు. యెహోవా కావలి మన మీద లేకపోతే, యెహోవా కాపుదల మనకు లేకపోతే మనం బ్రతుకుట కష్టం, జీవించుట కష్టం. కాబట్టి నమ్మకంగా జీవించు, యథార్థంగా ముందుకు కొనసాగు. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడ, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాక్ వారందరి పట్ల నెరవేర్పులోనికి నడిపించయ్యా. నీవు కట్టించని ఎడల, నీవు కావలి కాయని ఎడల మా ప్రయాస అంతా వ్యర్థమే. తండ్రి, నీ కావలి, నీవు నీ తలాంతులు, నీ నడిపింపు, నీ ప్రణాళిక, నీ చిత్తమేంటో గ్రహించి మా జీవితంలో మేము ముందుకు కొనసాగే కృపనివ్వండి. చదువుకుంటున్న యవనస్తులు, ఉద్యోగం చేస్తున్న వారు, వారి వారి గర్భఫలం, భూఫలము, ఎంతమంది వ్యాపారాలు, వృత్తుల్లో ముందుకు కొనసాగుతున్నారో నీ చిత్తానుసారంగా వారిని బలపరిచి ముందుకు కొనసాగించయ్యా. ప్రతి ప్రణాళిక వారందరికీ బయలుపరుస్తూ నీ చిత్తానుసారంగా వారిని ముందుకు కొనసాగించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. వారి అక్కర్ల అవసరతలన్నీ తీర్చండి. వారికి కావలసినవన్నీ మీరు దయచేయండి. వారి ప్రయాణ ప్రయాణాల్లో రాకపోకలేందు యెహోవా మీరు తోడుగా ఉండండి. యుద్ధము చేసే దూతలు, పరిచర్య చేసే దూతలు, ప్రార్థన విజ్ఞాపనలు నీ వద్దకు తీసుకొని వెళ్తూ విడుదల కార్యం జరిగించే దూతల ద్వారా నీ బిడ్డల ముందు కొనసాగించబడే ధన్యత బిడ్డలందరికీ దయచేయండి. ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారందరికీ దీవెనలు, శుభములు ప్రకటిస్తూ నీ నామానికి మహిమకరంగా వారిని ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని అనేకులకు పంచిపెడుతూ దీవెనకరంగా ముందుకు కొనసాగుదాం. Have a blessed day. Amen.